కాలిఫోర్నియాలో కార్చిచ్చు విధ్వంసం కొనసాగుతోంది. గాలుల తీవ్రత కాస్త తగ్గినప్పటికీ మంటలు పూర్తిగా అదుపులోకి రాలేదు. ప్రజలు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా ఆపేయడంతో సుమారు 90,000 ఇళ్లలో అంధకారం నెలకొంది. కాలిఫోర్నియా కార్చిచ్చు ఇప్పటివరకు 25 మందిని బలి తీసుకుంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. 20 మందికి పైగా ఆచూకీ తెలియడం లేదని అధికారులు చెబుతున్నారు. 40,000 ఎకరాలు మంటలకు ఆహుతైపోయింది. దాదాపు 13,000 నిర్మాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. కొన్ని చోట్ల కమ్యూనిటీలకు కమ్యూనిటీలే మాయమైపోయాయి. ఆస్కార్ అవార్డులపైన కార్చిచ్చు ప్రభావం పడింది. ఏటా లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో ఆస్కార్ అవార్డుల కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ. అయితే హాలీవుడ్ ప్రాంతంలో కార్చిచ్చు ప్రభావం అధికంగా ఉండడం వల్ల పలువురు సినీ ప్రముఖుల ఇళ్లు దగ్ధమయ్యాయి. నివాసాలు కోల్పోయిన వారిలో ఆస్కార్ అకాడమీ గవర్నర్ల బోర్డులోని నలుగురు సభ్యులు కూడా ఉన్నారు. దాంతో నామినేషన్ల ఓటింగ్ ప్రక్రియలో జాప్యం నెలకొంది. దీంతో ఈ నెల 17న ప్రకటించాల్సిన నామినేషన్లను తొలుత 19కి వాయిదా వేశారు. ఇప్పుడు మళ్లీ 23కు వాయిదా వేసినట్టు అకాడమీ పేర్కొంది.